ఎస్సీ వర్గీకరణ ధరితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర జరుగుతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రతిపాడులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆర్ఎస్ మాట్ రత్నాకర్ మాట్లాడుతూ దేశ చరిత్రలోని ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర జరుగుతుందన్నారు ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటిసారిగా పంజాబ్ హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజే నాటిందని ఆరోపించారు దీన్ని దేశం మొత్తం మీద మోడీ దళితుల్ని విభజించి పాలించాలనే దురుద్దేశంతో దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణను అమలుకు పోనుకున్నాడని ఆరోపించారు వందలో నలుగురికి చేయి ఫలాలను ఎస్సీ జాబితాలో ఉన్న పదకొండు వందల ఎనిమిది మంది ఎస్సీ కులాలను ఎలా పంచుతారని మోడీని ప్రశ్నించారు అలాగే తెలుగు రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాలకు చంద్రబాబు రేవంత్ రెడ్డి ఎలా పంచుతారని ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నించారు చంద్రబాబు మాల సామాజిక వర్గంపై పగ తీర్చుకుంటుంటే మాలల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి మాలలకు అన్యాయం జరుగుతున్న ముద్దులతో సరిపెట్టడం తప్ప ఏనాడికి స్పందించలేదన్నారు ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయాయని చేసేది ఏముందని అనుకోకుండా ప్రజలు తలుచుకుంటే ఏ చట్టాలైనా ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకోవాల్సిందని అన్నారు తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే మాల ప్రజాప్రతినిధులు నోరు మెదక్పోవడం అన్యాయమన్నారు ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకునే వరకు శాంతిత పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు లేని పక్షంలో మాల సామాజిక వర్గం భవిష్యత్తులో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేమబాబు కూచికొండల నాని యమ్ముల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు అంబేద్కర్ సాబ్ చెప్పారు పే బ్యాక్ టు సొసైటీ అన్నారు పే బ్యాక్ ద సొసైటీ వద్దన ఆయన మీ కుటుంబాన్ని అట్లీస్ట్ బాగా చూసుకోండి మీరని మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాక్ ఇంట్గా ఎంతొక్కేస్తూ ఉంటే ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కలిపిస్తారు మిత్రులారా రండి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు కంబైన్ గా ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా అంటే మోడీ గారు దేశ వ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మన రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో వందలు నలుగురికి ఇచ్చేటటువంటి సీట్లను యాభై తొమ్మిది కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా ఇది సాధ్యమేనా దేశం మొత్తం మీద వారాలుగా తీసుకుంటే పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదిక సోదరులే నార్త్ ఇండియాలో చెమార్లు అంటారు మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ముందున్నమాట నిజమే మాదిగల కన్నా కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాది సోదరులే మీరు ఒకసారి ఆలోచించండి మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మీ దేశం మొత్తం మాదిగలు మరి కాన్సీనామ గారు ఒక మాట అన్నారు యా యాస్తా ఏ చమర్స్తాన్ ఇది మాదిగల దేశం ఆర్యుల దేశం కాదన్నారు ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక తెలుగు రాష్ట్రాల్లో ఒక స్టెప్ ముందున్నారని మాల ఎస్ ఉన్నటువంటి రిజర్వేషన్ అంతా దొబ్బేస్తున్నారని ఎస్సీ రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు మాల మరి మేళ దళితుల మేనమామ మాలో హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలో రిజర్వేషన్ చూపేస్తున్నారని చెప్పేసి మన మీద బ్రాండ్ వేసి మనల్ని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు మిగతా సమాజంలో వర్గాలు నిజమే దొంగలేమో వర్గీ ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదు అనుకుంటా ఉన్నారు మిత్రుల ఇక్కడైనా కళ్ళు తెరవండి నేను ముందు రండి మనం కలిసి పోరాటం చేద్దాం ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా కళ్ళు తెరవండి విషయం తెలుసుకోండి సబ్జెక్ట్ తెలుసుకోండి సుప్రీంకోర్టు తీర్పుని మనం గౌరవిద్దాం పార్లమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అవసరం అయితే మోడీని ప్రజాస్వామ్యంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎస్సీ వర్గీకరణ విషయంలో అలాగే ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి చరిత్ర కానీ ఏమీ తెలియదనే విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను